ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా? మంచి ఎండ, ఎండ మిమ్మల్ని చూస్తే భయపడతా ఉంది, అవునా కాదా తమ్ముళ్ళు? అక్కడ చూస్తా ఉంటే ఎంత ఎండలో ఉన్నారంటే ఎండ మిమ్మల్ని చూస్తే భయపడతా ఉంది. మా చెల్లెమ్మలు పెద్ద సంఖ్యలో వచ్చారు, మొత్తం మీటింగ్ అంతా మీరే కనపడుతున్నారు. నేను చాలా సార్లు జగ్గ జగ్గయ్యపేటకి నందిగామకు వచ్చాను, కానీ నా నా జీవితంలో ఎప్పుడూ చూడనటువంటి స్పందన, అనూహ్యమైన స్పందన, బ్రహ్మాండంగా మీరు స్పందిస్తున్నారు. ఐదు సంవత్సరాల కంటే ముందు ఒక్కసారి మనం గుర్తుపెట్టుకోవాలి, కట్టు బట్టలతో వచ్చావునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇబ్బందుల్లో వచ్చావా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అయితే మీ మీకు ఎవ్వరికీ ఇబ్బంది లేని సుపరిపాలన ఇవ్వాలని సుపరిపాలనకు నాంది పలికాను. ఆ రోజు పాదయాత్రలో ఒక మాట చెప్పాను, ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, వృద్ధులున్నారో వాళ్ళందరికీ పెద్ద కొడుకుగా ఉంటానని చెప్పి మాట నిలబెట్టుకున్న ఘనత తెలుగుదేశం పార్టీది. మామూలుగా నేను చెప్పింది ఐదు రెట్లు మీకు పెన్షన్ పెంచి మీకు అండగా ఉంటానని చెప్పాను. ఈరోజు మీరు చూస్తే రెండు వందల రూపాయలు వెయ్యి రూపాయలు చేశాను, వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయలు చేశాను. అంటే దగ్గర దగ్గర రెండు వందల రూపాయలు రెండు వేల రూపాయలు చేసి పది రెట్లు మీ భరోసా పెంచిన ఘనత ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మళ్ళీ ఆలోచించాను, దాన్ని మళ్ళీ మూడు వేలు చేశాను. భవిష్యత్తులో ఎవరైతే నన్ను చాలా ప్రేమించే తల్లిదండ్రులు ఉన్నారో, నేను కన్న కొడుకు కాకపోయినా పెద్ద కొడుకుగా ఉంటా, బాధ్యత ప్రవర్తిస్తా, మిమ్మల్ని ఆదుకుంటానని ఆ పెద్దలందరికీ హామీ ఇస్తున్నాను. మా ఆడబిడ్డలు చూశాను, ఎక్కడ పోయినా ఎంత స్పందనంటే నిన్న ఈరోజు రాష్ట్రమంతా నారా కోసం, అది మా ఆడబిడ్డలు చూపించే చొరవ. తమ్ముళ్ళు, ఈరోజు నాకు లక్ష ఒక కోటి మంది చెల్లెళ్ళు ఉన్నారు. ఎక్కడ చూసినా తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకొని అన్నా మళ్ళీ నువ్వే రావాలి, మీ చెల్లెళ్ళు అండగా ఉంటావని మా చెల్లెళ్ళు అందరూ ఉన్నారంటే చాలా గర్వకారణంగా ఉంది. నేను అందుకే నేనే పెట్టాను ఈ సంఘాల్ని.
నామకరణం నేనే చేశాను. ఈరోజు మళ్ళీ ఆలోచించాను, మీ సౌభాగ్యం కోసం పసుపు కుంకుమ రెండు విడతలు ఇచ్చాను. ఇప్పుడు నాలుగో చెక్ ఇచ్చాను. రేపే నాలుగు వేల రూపాయలు తీసుకోమని మా చెల్లెమ్మలందరినీ కోరుతున్నా. బ్యాంకులో పోయి మీరు తీసుకోండి. ఎవరైనా కానీ అబ్జెక్షన్ చెప్తే ఇది మా అన్న ఇచ్చిన డబ్బులు, పసుపు కుంకుమకి ఇచ్చిన డబ్బులు, మీరు అడ్డం పెట్టడానికి వీలు లేదని దబాయించి తీసుకోమని మా ఆడబిడ్డలందరినీ కోరుతున్నా. తమిళ జూలై నెల, ఏప్రిల్ నెల మొదటి తారీఖు రెండు వేల రూపాయలు పింఛన్ ఇచ్చాను. యాభై ఐదు లక్షల మందికి ఇచ్చాను. ఆ తర్వాత అన్నదాత సుఖీభవ రైతులందరికీ మూడు వేల రూపాయలు మీ బ్యాంకులో వేశాను. అంత మునుపు వెయ్యి రూపాయలు వేశాను. మొదటి విడత అన్నదాత సుఖీభవ నాలుగు వేల రూపాయలు వేశానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు పసుపు కుంకుమ రేపటి నుంచే తీసుకునే అవకాశం ఉంది. ఇది అయిన తర్వాత రైతుల రుణమాఫీ, అది కూడా బ్యాంకులో మీ అకౌంట్ వేస్తున్నాను. ఎనిమిదో తారీఖు వేస్తాం. తర్వాత ఆ డబ్బులు కూడా మీరు తీసుకునే అవకాశం మీకు కల్పిస్తున్నానని మొత్తం నేను చెప్పిన మాట నిలబెట్టుకుంటున్నానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఈరోజు మనం కృష్ణా జిల్లాలో ఉన్నాం. నేను అడుగుతున్నా మిమ్మల్ని, ఒక పక్క మెట్ట ప్రాంతం, ఒక పక్క డెల్టా ప్రాంతం. డెల్టాలో కృష్ణా జలాలు రాకుండా ఇబ్బంది పడ్డాం. దానిపై నేను ఆలోచించాను, ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని ఆదుకోవాలని గోదావరి నీళ్లు పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టాకు తీసుకొచ్చిన ఘనత ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని. ఇక్కడే ఉమా ఉన్నాడు ఇరిగేషన్ మంత్రిగా. గోదావరి కృష్ణా నదుల అనుసంధానానికి కష్టపడ్డాడు. నేను చెప్పిన మాట నిలబెట్టుకున్నాడు, బాగా పనిచేశాడు. అదే సమయంలో ఈరోజు మెట్ట ప్రాంతాలు ఉన్నాయి. మీకు నీళ్లు రావాలంటే నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్ నుంచి ఖమ్మం నల్గొండకెళ్ళి ఖమ్మం వెళ్ళి మళ్ళా మనకు నీళ్లు రావాలి. ఎప్పుడూ ఆ నీళ్లు రావడం లేదు. అందుకే నేను ఆలోచించాను, మీకు గోదావరి నీళ్లు ఇవ్వాలని ఈరోజు చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి తొందరలోనే మీకు అందరికీ కూడా గోదావరి నీళ్లు నేను ఇస్తానని మరొక్కసారి హామీ ఇస్తున్నా.
ఇది ఒక భగీరథ ప్రయత్నం. ఒక పక్క చింతలపూడి, ఒక పక్క పట్టిసీమ, రాబోయే రోజుల్లో పోలవరం ప్రాజెక్టు పూర్తయితే మీకు నీటి సమస్య ఉండదు తమ్ముళ్ళు. అది నేను ఈ జిల్లాకు ఇచ్చిన వరం అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇంకో పక్క రాజధాని విజయవాడ గుంటూరు మధ్యలో వస్తా ఉంది. ఈ రాజధాని వల్ల మీ అందరికీ కూడా భూమి విలువ పెరిగింది. రేపు రాబోయే రోజుల్లో కృష్ణా నది పైన ఐదారు ఐకానిక్ బ్రిడ్జెస్ కూడా వస్తాయి. ఇవన్నీ వస్తే నందిగామ లేకపోతే ఇంకా మిగిలిన ప్రాంతాలు గుంటూరులో ఉండే కానీ అదే మరి ఈ పక్కుండే కృష్ణా జిల్లా మొత్తం మన అమరావతి రాజధానిలో భాగంగా ఉంటుంది. దీనివల్ల మనందరికి ఉద్యోగాలు వస్తాయి. మీ అందరికీ తెలుసు, నేను హైదరాబాద్ని అభివృద్ధి చేశాను, ప్రపంచ పటంలో పెట్టారు తమ్ముళ్ళు. ఎవరు అభివృద్ధి చేశారో ఒక్కసారి మీరు ఆలోచించండి. హైటెక్ సిటీ ఎవరు కట్టారు తమ్ముళ్ళు? సైబరాబాద్ నిర్మాణం ఎవరు చేశారు తమ్ముళ్ళు? ఎయిర్పోర్ట్ ఎవరు కట్టారు తమ్ముళ్ళు? ఔటర్ రింగ్ రోడ్డుకి శ్రీకారం చుట్టింది ఎవరు? ఎవరి కోసం చేశాను? మనందరి కోసం, అవునా కాదా? ఈరోజు మొత్తం మనం కష్టపడితే ఆస్తులన్నీ కూడా మాకే వస్తాయని అక్కడుండే ముఖ్యమంత్రి ప్రజలు రెచ్చగొట్టి మన కష్టాన్ని దోచుకున్నారు. కట్టుబట్టలతో వచ్చాం. ఈరోజు మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మామూలు వాళ్ళైతే భయపడిపోయేవాళ్ళు. నేను ఒకటే చెప్పాను, ఏం పర్వాలేదు, నేను మీకు అండగా ఉంటానని చెప్పి ఈరోజు ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది లేని పరిపాలన ఇచ్చాను. నేను అడుగుతున్నా, ఐదు సంవత్సరాలు నా పాలనలో మీరు ఆనందంగా ఉన్నారా లేదా తమ్ముళ్ళు, ఆడబిడ్డలు మీరే చెప్పండి. ఆనందంగా ఉన్నామంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, ఎస్ మేము ఆనందంగా ఉన్నామని. చేతులు చూపేయండి. ఇక్కడ నాకు కులం లేదు, మతం లేదు. నా కులం అభివృద్ధి, నా మతం సంక్షేమం. నేను శాశ్వతంగా అందరి వాడుగా ఉండాలనుకుంటున్నాను తప్ప ఏ కొందరి వాడిని నేను కానే కాను, కాకూడదని కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు నేను అడుగుతున్నా, నేను ఇచ్చిన పింఛన్లు అందరికీ ఉపయోగపడ్డాయా లేదా తమ్ముళ్ళు, ఆడబిడ్డలు మీరే చెప్పండి.
ఎక్కడ నేను కులం చూశానా, మతం చూశానా? పేదరికమే కొలమానంగా, కష్టాలే కొలమానంగా ఈరోజు నేను ఇచ్చే పరిస్థితికి వచ్చాను. ఈరోజు మా ఆడబిడ్డలు ఉన్నారు, పసుపు కుంకుమ ఇచ్చా. నేను అడుగుతున్నా, ఎక్కడైనా నేను కులం చూసి ఇచ్చానా తల్లి అని మిమ్మల్ని అడుగుతున్నా. నా కులం పేదవాళ్ళ కులమే తప్ప ఇంకోటి కాదు. ఇంకొక హామీ ఇస్తున్నాను మా ఆడబిడ్డలకి, రెండు సార్లు ఇచ్చాను ఈ ఐదు సంవత్సరాల్లో. భవిష్యత్తులో ప్రతి సంవత్సరం మా ఆడబిడ్డలకి పసుపు కుంకుమ పెట్టి మీ సౌభాగ్యానికి నిరంతరం కృషి చేస్తానని మా ఆడబిడ్డలందరికీ చెప్తున్నా. ఇంకో పక్కన పెళ్ళి, నేను ఒకటి ఆలోచించాను. ఈరోజు పేదవాళ్ళు ఉన్నారు, పెళ్ళిళ్ళు కూడా చేసుకోలేక అప్పుల పాలై చాలా కష్టాలు పడుతున్నారు. నేను ఆలోచించి అందరి పెళ్ళిళ్ళు నేనే చేయాలని, కుటుంబ పెద్దగా ఉండాలని, ఒక్కొక్క పెళ్లికి లక్ష రూపాయలు ఇస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. తల్లిదండ్రుల పైన భారం లేదు, మీరు ఎలాంటి ఇబ్బంది లేదు, ఎక్కడా ఒక్క పైసా అవినీతి జరగకుండా మీ డబ్బులు మీకు ఇచ్చే పరిస్థితి తీసుకొస్తాను. మా డ్వాక్రా సంఘాలకి వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాను. అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇచ్చాను. రెండు కోట్ల రూపాయలు మా ఆడబిడ్డలకి ఆర్థిక సహాయం చేస్తాను. ఇందులో యాభై వేల కోట్ల రూపాయలు పసుపు కుంకుమ కింద మీకు ఇస్తా. ఆ రోజు గ్యాస్ నేనే ఇచ్చాను దీపం పెట్టి. ఇప్పుడు మళ్ళీ ఆలోచించాను, రెండు సార్లు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తా, పండగ పూట ఇస్తానని మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా. ఆడబిడ్డల కష్టాలు తెలిసి శానిటరీ నాప్కిన్లు కూడా ఉచితంగా యాభై శాతం సబ్సిడీ ఇస్తున్నా. నిన్నే అనౌన్స్ చేశాను, ఆడబిడ్డలకు గౌరవం ఉండాలి రాజకీయమని. మళ్ళీ మీ దగ్గరకు వస్తే మీ ఆనందం చూస్తే, మీ అభిమానం చూస్తే పర్వాలేదు, మీకోసం నేను పడుతున్నాను తప్ప వేరే దానికి కానీ కాదని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. అందుకే నేను ఈ సమయంలో ఒక విషయం అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. రేపు జరిగే ఎన్నికల్లో మీరు నన్ను చూడండి, అభ్యర్థులుంటారు. ఎక్కడన్నా చిన్న చిన్న తప్పులు ఏ స్థాయిలో జరిగితే జరుగుంటే అవి చూసి మీరు ఓటు గాని మారిస్తే మన జాతకాలు మారిపోతాయి. మీకు నా మీద నమ్మకం ఉందా లేదా అని మిమ్మల్ని అందరిని అడుగుతున్నా. నేను మంచి చేశానా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. నా మీద నమ్మకం ఉంటే చేతుల పైకి ఎత్తండి.
ఐదు కోట్ల మందిని అడుగుతున్నా, మీకోసం నేనుంటా, మీకోసం నేను పనిచేస్తా. ఎక్కడన్నా చిన్న చిన్న పొరపాట్లుంటే అన్ని కంట్రోల్ చేస్తా. మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ముందర మనం కేసీఆర్ ముందర తలదించుకునే పరిస్థితి రానియద్దని మరొకసారి కోరుతున్నా. ఏమీ పనులు చేయకుండా తొంభై సీట్లు గెలిచాడు. నేను అడుగుతున్నా, ఇన్ని పనులు చేస్తే ఎన్ని సీట్లు మీరు గెలిపించాలా అని అడుగుతున్నా. అదే మరిగా ఇప్పుడు మళ్ళా పదహారు సీట్లు గెలుస్తామని విర్రవీగుతున్నాడు. అంటే నీ పదహారు సీట్లు గెలిస్తే మా మీద పెత్తనం చేస్తావా నువ్వు? ఎవరికి కావాలి నీ పెత్తనం ఇక్కడ? అందుకే నేను మిమ్మల్ని అడుగుతున్నా, రోషం ఉంటే, కోపం ఉంటే ఇరవై ఐదు సీట్లు గెలిపించండి. వీళ్ళ కథ ఏంటో నేను చూస్తా, మీ భవిష్యత్తు నేను చూసుకుంటా. అందుకే నేను ఇక్కడికి వచ్చా. ఈరోజు మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా, మంచి ఎండలో వచ్చారు, మా తమ్ముళ్ళని వాచ్ చేస్తున్నా, గంట నుంచి ఒక్కరు గల కదల్లా. అది నాకు స్ఫూర్తి, మా తమ్ముళ్ళే నాకు స్ఫూర్తి. ఈ ప్రజానీకం చూపించే త్యాగమే నాకు ఆదర్శం. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరేది, స్థానికంగా ఉండే వ్యక్తుల్ని కాకుండా ఎవరైనా మీ పట్ల ఎక్కడన్నా అభ్యంతరకరంగా మాట్లాడున్నా, పనులు చేస్తున్నా నేను మీకు అండగా ఉంటా. నేను ఒకటే చెప్తున్నా, మీకు అందరికి ఎవ్వరికి ఇబ్బంది రాలని సుపరిపాలన ఇస్తా. ఒక మాట చెప్పా మా ఆడబిడ్డలకి, మీకు కూడా చెప్తున్నా, తొందరలోనే ఒక స్మార్ట్ ఫోన్ ఇస్తా. మీరు ఎవరి దగ్గరికి పోయే పని లేదు. పనుంటే ఆటోమేటిక్గా పనులు అయిపోతాయి. అప్పటికి కాకపోతే ఒక యాప్ కొట్టి, చంద్రన్న నాకు ఈ పని ఉంది, ఈ పని కాలేదని మీరు చెప్పండి, చేసే బాధ్యత, చేసిన తర్వాత మళ్ళా మీకు చెప్పే బాధ్యత నాది. ఇది ఎవరు చేయలేరు. అందుకే మిమ్మల్ని కోరుతున్నా, మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని అడుగుతున్నా, నిండు మనస్సు నన్ను ఆశీర్వదించండి, ఈ పోరాటానికి ఆశీర్వదించండి. మా చెల్లెళ్ళు అక్కలను కోరుతున్నా, ఇంటింటికి వెళ్ళాలి మీరు. ఈ అన్న కోసం, ఈ రాష్ట్రం కోసం, భావితరాల భవిష్యత్తు కోసం. పాపిష్టి డబ్బులు మనకొద్దు. నిన్న కుట్ర పన్ని వంద వేల కోట్ల రూపాయలు మన రాష్ట్రానికి తేవాలని, అందరినీ డబ్బులిచ్చి మభ్యపెట్టి పనులు చేసుకోవాలని, అవసరమైతే తెలుగుదేశం పార్టీ నాయకులు కొనాలని, మీ ఓట్లు కొనాలని, ఇలాంటి తప్పుడు ఆలోచన చేసే తప్పుడు వ్యక్తులు వీళ్ళని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
అందుకే మీరు వీర తిలకం రుద్ది మీరు చెప్పాలి, ఈసారి ఒక్కరు కానీ తప్పు చేస్తే చరిత్ర మనల్ని క్షమించదని అందరికీ చెప్పాల్సిన బాధ్యత మా ఆడబిడ్డల పైన ఉంది, నా చెల్లెళ్ల పైన ఉంది. మీరే ఈ పని చేయాలని మరొకసారి కోరుతున్నా. సిబిఎన్ ఆర్మీ ఉంది, ఎల్లో బ్రిగేడ్ తెలుగుదేశం కార్యకర్తలు ఉన్నారు. తమ్ముళ్ళు నిద్రపోవద్దండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ధైర్యంగా పోరాడండి, అన్నగా నేనుంటా, అన్ని చేస్తానని మరొక్కసారి అందరికీ హామీ ఇస్తూ నేను మిమ్మల్ని అందరినీ కోరేది, నన్ను ఆశీర్వదించండి మనస్ఫూర్తిగా పోరాటానికి. పోరాడుతా విజయాన్ని సాధించి పెడతానని మరొక్కసారి అందరికీ విజ్ఞప్తి చేస్తూ శిరస్సు వంచి మీ అందరి పాదాభివందనం చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై జన్మభూమి.
డాక్టర్ మస్తాన్ యాదవ్ గారు, వెంకటగిరి, నెల్లూరు జిల్లా వారు ముఖ్యమంత్రి గారి సమక్షంలో పార్టీలో చేరుతా ఉన్నారు.
ఎమ్మెల్యే కొన్ని రిక్వెస్ట్ ఇచ్చారు. అదే మరిగా ఈ పవర్ గ్రిడ్ కింద టవర్లు కలిపెట్టినప్పుడు ఎవరైతే భూములు కోల్పోతారో మునిపే చెప్పాను, వాళ్ళకు కూడా న్యాయం చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ నాలుగు రోజులు ఇప్పుడే తమ్ముడు ఉంగరం తీసుకొచ్చాడు. సైకిల్ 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 ఉంగరం చేశాడు. అందరూ కూడా ఇలాంటి ఉంగరాలు చేసుకొని వేసుకోవాలి. మీరంతా తెలుగుదేశం శాశ్వతంగా ఉండిపోవాలి, మీతో విలీనం అయిపోవాలి. మస్తాన్ యాదవ్ వెంకటగిరి నెల్లూరు జిల్లా ఈరోజు పార్టీలో చేరుతున్నారు. వారిని కూడా సాదరంగా పార్టీలకు ఆహ్వానిస్తున్నారు. ఓకే అమ్మా, నమస్కారం అందరికి.
ఒక యాభై వేలు ఇస్తున్నారు పార్టీ.
కోగంటి కోటేశ్వరరావు గారు ఈరోజు పార్టీ కోసం ఒక యాభై వేల రూపాయలు విరాళం ఇచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పాలి. ఎందుకంటున్నానంటే వాళ్ళు డబ్బులు అవినీతి డబ్బులు తెచ్చి వెదజల్లుతున్నారు.
అదే సమయంలో మన వాళ్ళు ఎక్కడన్నా చిన్నగా ఖర్చులు తీసుకపోయినా లేకపోయినా IT దాడులు చేసి మనల్ని నిర్వీర్యం చేస్తున్నారు, మనోభావాలు దెబ్బతీస్తున్నారు, మనోధైర్యాన్ని దెబ్బతీస్తున్నారు. ఇది చాలా నీచం, బాధాకరం. మీరే వాచ్ చేస్తున్నారు. నేను అందుకే మిమ్మల్ని కోరుతున్నా, పార్టీ దగ్గర డబ్బులు లేకపోయినా మేము ఒకటే చెప్తున్నా, నేను ప్రభుత్వ పరంగా అన్నీ మీకు ఇస్తున్నా, ఇంకా ఇస్తా. నీతివంతమైన సమాజం కోసం, ఒక మంచి సమాజం కోసం నేను ప్రకటిస్తూ నేను ప్రయత్నం చేస్తా. అందుకే మీరు కూడా నిండు మనసుతో సహకరించి, మళ్ళా వాళ్ళేదో ఐదు వేల రూపాయలు ఇచ్చారని ఓటు అమ్ముకుంటే ఐదు లక్షల రూపాయలు నష్టపోతాం. శాశ్వతంగా రాష్ట్రం నాశనం అయిపోతుంది, ఎడారిగా మారిపోతుంది. మళ్ళా యాభై ఏళ్ళు వెనకబడిపోతాం, మళ్ళీ మనం కోలుకునే పరిస్థితి ఉండదు. ఆ విషయం మీరు ఆలోచించాలి. నేను ఈ రోజు నుంచి ఐదు సంవత్సరాలు మీకోసం కష్టపడ్డా, ఐదు రోజులు నా కోసం కష్టపడమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా, చేయమని అడుక్కుంటున్నా, చేస్తారని ఆశిస్తున్నా. ఓకే, జై తెలుగుదేశం.
శిలమోసే గాయాలే కావా శిల్పాలు.